మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వర్ణ. ఆన్లైన్ ద్వారా 18 దేశాలకు చెందిన 1090 మందికి సంగీత వాయిద్య పోటీ ప్రదర్శన నిర్వహించగా అందులో 1049 మంది సెలెక్ట్ అయ్యారు. వారిలో ఒక ఫ్యామిలీ కీబోర్డ్ ప్రతిభను కనబరిచి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సాధించారు. ఈ నెల 14వ తేదీన బ్రదర్ అనిల్ కుమార్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఆ ఫ్యామిలీ ఎవరో అనుకుంటున్నారా? ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు Julius and family. Hello madam, hello sir, నమస్తే.
నమస్తే.
ముందుగా welcome to Suman TV.
Thank you.
Congratulations ma'am, whole family, because world record అందుకున్నారు, ప్రపంచ రికార్డును సృష్టించారు.
Thank you so much. Yeah!
ఎలా ఫీల్ అవుతున్నారు?
We are feeling so happy. చాలా హ్యాపీగా ఉంది. అసలు గిన్నిస్ వరల్డ్ రికార్డ్‌లో స్థానం పొందడం అంటే అది నిజంగానే ఒక బ్లెస్సింగ్ అని నేను ఫీల్ అవుతా.
సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఎంతోమంది దీనికోసం ఎదురు చూస్తుంటారు. కానీ మాకైతే దేవుని దయ వల్ల బాగా వచ్చింది. అందుకే నేను చాలా సంతోషపడుతున్నాను.
మేడం, మీరు ఎక్స్కేయూ లెక్చరర్ అని విన్నాము, మరి ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు?
అంటే it is just my hobby actually. నేను నేర్చుకోవాలని కాదు. యాక్చువల్లీ కీబోర్డ్ కొనిండేది మా హస్బెండ్.
ఓకే.
సో 2022లో హలల్ మ్యూజిక్ వాళ్ళు అనేది ఒక స్కూల్ ఉందన్నమాట విజయవాడలో. సో వాళ్ళు ఫ్రీ క్లాసెస్ ఇస్తున్నారని మేము విన్నాము. బట్ ఫ్రీ క్లాసెస్ అయితే మోస్ట్ ప్రాబబ్లీ ఎవరు ఇవ్వరు ఫ్రీ క్లాసెస్. ఎందుకంటే మేము కూడా చాలా దగ్గరికి వెళ్ళి మేము వీక్లీ వాళ్ళు 1000 రూపీస్ చార్జ్ చేసేవాళ్ళు అనమాట. బట్ ఫ్రీ క్లాసెస్ ఏం చెప్తారులే అనుకున్నాము. బట్ జాయిన్ అయిన తర్వాత మాకు తెలిసిందనమాట అవి నిజంగా free classes. So Hallel music school యొక్క ఫౌండర్ అగస్టిన్ దండంగి అన్నగారు, ఆయన ఒక విజన్ ద్వారా ఇప్పటికీ ప్రాబబ్లీ 6000 మెంబర్స్ కి కీబోర్డ్ నేర్చుకున్నామంట. అందులో మోస్ట్లీ హౌస్ వైఫ్స్ నేర్చుకున్నారు, చిన్నపిల్లలు నేర్చుకున్నారు, ఈవెన్ 60+ ఉన్న వాళ్ళు కూడా ప్లే చేయగలిగారు అనమాట. సో ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డు ఏంటంటే ఒక వన్ మినిట్ లోపు వీడియో చేసి 1 అవర్లో గిన్నిస్ వాళ్ళకి అప్లోడ్ చేయాలన్నమాట. విత్ హ్యాండ్స్ కానీ, తర్వాత మూమెంట్స్ కానీ, తర్వాత ప్లే చేసే రిధమ్ కానీ అన్ని కరెక్ట్ ఉండాలన్నమాట. సో అంతమంది దాన్ని పోటీ చేశారు. చేసినా కూడా 1049 మెంబర్స్ మాత్రమే క్వాలిఫై కలిగారనమాట. సో అందులో అసలు మా పాప ప్లే చేస్తుందో లేదో అనుకున్నాం, కానీ తను చాలా హార్డ్ వర్క్ చేసి తను కూడా ప్లే చేసి తన యొక్క వీడియోని కూడా మేము అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆమె కూడా Guinness book of world records లో పేరు నమోదు చేసుకుంది. అందుని బట్టి కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మేడం, మీరు ఎస్కేయూలో లెక్చరర్ అన్నారు కదా, మరి ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం?
సో ఎస్కేయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ లో నేను ఈసీ డిపార్ట్మెంట్ లో లెక్చరర్ గా వర్క్ చేస్తున్నానండి.
ఓకే. మరి ఇంట్లో హౌస్ వైఫ్గా అంటే ఇంటిని మొత్తం చూసుకోవాలి, అటు లెక్చరర్గా అక్కడ వర్క్ చేయాలి, మరి అగైన్ ఇందులో కూడా వచ్చారు, ఎలా డీల్ చేస్తున్నారు మేడం ఈ మూడింటితో?
హౌస్ వైఫ్ కాదు. యా,
అంటే ఇదైతే నా హాబీ కాబట్టి హ్యాపీగా చేసుకుంటున్నాను అన్నట్టు చెప్పారు.
యాజ్ యూజువల్.
Actually I started as an hobby, but నాకు చేయడం ద్వారా చాలా ఇంట్రెస్ట్ కలిగిందనమాట.
హ్మ్. హ్మ్.
నేను జస్ట్ క్యాషియో ప్లే చేయడం కాకుండా ఈవెన్ నేను పియానో కూడా నేర్చుకుంటున్నాను అనమాట.
హ్మ్.
పియానో నేర్చుకోవడం అంటే ఏంటంటే you'll get a language like notation language. మీకు తెలుసు కదా, నోటేషన్ లాంగ్వేజ్ అంటే మనకి మ్యూజిక్ అనేది సింబల్స్ యూస్ చేసి వస్తుంది, సింబల్స్ ద్వారా.
హ్మ్. యెస్.
ఈవెన్ అంటే సింబల్స్ ని చూసి మనం ప్లే చేయగలగాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ హలల్ మ్యూజిక్ వాళ్ళే అఫోర్డబుల్ ప్రైజెస్ లో, యాక్చువల్లీ ఇది చాలా కాస్ట్లీ స్టడీస్ అన్నమాట, అఫోర్డబుల్ ప్రైజెస్ లో మాకు పియానో క్లాసెస్ కూడా చెప్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
This is a certificate of University of West London actually. So this is very expensive studies అనమాట, మ్యూజికల్ స్టడీస్. ఈ యూనివర్సిటీ నుంచి అఫిలియేటెడ్, ఈ యూనివర్సిటీ నుంచి హలల్ మ్యూజిక్ వాళ్ళు మాకు పియానో క్లాసెస్ నిర్వహించారనమాట. సో అందులో గ్రేడ్ 1 అండ్ డిస్టింక్షన్ లో పాస్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా madam name Nancy sister, she did an excellent work అనమాట. చాలా ఓపికతో మాకు, it is a new for us యాక్చువల్గా. ఇప్పుడు మనం ABCDs ఎట్లా నేర్చుకుంటున్నామో మ్యూజిక్ లో కూడా ఏ లాంగ్వేజ్, మ్యూజిక్ లాంగ్వేజ్ లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నోటేషన్స్ ఉంటాయి అనమాట. ఆ నోటేషన్స్ చాలా ఓపికతో మాకు చాలా బాగా చెప్పారనమాట. విత్ ఓన్లీ అఫోర్డబుల్, ఎవరైనా అఫోర్డ్ చేయగలిగేలాగా మాకు చెప్పారనమాట.
ఈ పియానో క్లాసెస్ ఎక్కడ నేర్చుకున్నారు మేడం మీరు? ముందుగా ఎక్కడ స్టార్ట్ చేశారు? ఎలా స్టార్ట్ చేశారు?
యా, ఈ పియానో క్లాసెస్ మేము లాక్డౌన్, మనకి 2020లో లాక్డౌన్ జరిగిందని అందరికి తెలుసు కదా.
హ్మ్.
సో లాక్డౌన్ లోనే వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేశారనమాట. వర్చువల్ గా అయితే మనకి విజయవాడలో ఉంటుంది. ఈ ఆన్లైన్ క్లాసెస్ మెల్లిమెల్లిగా అటెండ్ అవ్వడము, సో వీక్ కి 2 క్లాసెస్ ఉండడము, సో అలా అలా మేము మిస్ అవ్వకుండా కంటిన్యూ చేసాం అనమాట. కంటిన్యూ చేయడం వల్ల మాకు ఈ piano classes, sorry Casio classes అన్ని, కీబోర్డ్ క్లాసెస్ మేము నేర్చుకోగలిగామండి.
Okay madam. ఈ గిన్నీస్ బుక్ అవార్డ్ ఫస్టా మేడం ఇంకా?
యా,
ఇంతకు ముందు ఏమైనా అవార్డ్స్ అందుకున్నారా?
ఇంతకు ముందు దీనికన్నా ముందు నేను ఇంకా ఒక 2 అవార్డ్స్ మేము అందుకున్నాము.
హ్మ్.
Asian Book of Records is my first award.
హ్మ్.
యాక్చువల్గా ఏషియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఏంటంటే 100+ people.
హ్మ్.
So this certificate is awarded for me for maximum number of students participated in a musical concept, and it is conducted in Vijayawada and on behalf of Hallel Music School, and focusing by using an electrical musical keyboard in non-stop 1 hour timing, focusing on the theme of unity, peace and passion to the unity in diversity.
హ్మ్.
So ఆ థీమ్ మేము యూజ్ చేసుకొని 100+ మెంబర్స్ కంటిన్యూగా 1 hour hands remove చేయకుండా మేము ప్లే చేసామండి. సో దానికి మేము Asian Book of Records achieve చేసాం through our Hallel Music School.
మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు డ్యూరేషన్ ఏమైనా పెట్టారా మేడం?
ఇంకోటి
పియానో ఇంతసేపు వాయిస్తేనే ఇలా అని ఉంటదిగా?
అంటే ఇప్పటి వరకు ఈ ఏషియాలోనే 1 అవర్ కంటిన్యూగా ఎవరు ప్లే చేయలేరు madam. This is the first school that we have achieved that one.
Okay. Okay madam. ఇద్దరు ఎళ్లి పార్టిసిపేట్ చేసి నేర్చుకోవాలని ఎళ్లారు. బట్ సార్ ఏమో మధ్యలోనే ఆగిపోయాను. మేడం కంటిన్యూ అయ్యింది అని అన్నారు. సార్ సపోర్ట్ ఎలా ఉండేది మేడం మీకు?
మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది యాక్చువల్ గా చెప్పాలంటే.
హ్మ్.
ఈవెన్ నా జాబ్ లో అవ్వచ్చు, తర్వాత ఇంట్లో అవ్వచ్చు, ప్రతి విషయంలో is like ఏ రోజు కూడా రిస్ట్రిక్ట్ చేయాలి అనే మెంటాలిటీ ఉండేది కాదనమాట మా ఆయనకి.
హ్మ్. హ్మ్.
సో ఈవెన్ నేను కీబోర్డ్ క్లాసెస్ అటెండ్ అవుతున్నప్పుడు పాపను చూసుకోవడం కానీ, so he help me a lot through it అనమాట.
హ్మ్.
So I'm so happy for my husband that I got the husband <laughs> like this.
Okay madam. But ఇద్దరు చాలా బిజీ షెడ్యూల్‌లో ఉంటారు కదా! అప్పుడు పాపని మీరు ఎలా మేనేజ్ చేసుకుంటారు?
Yeah, మా అత్తమ్మ మా మామయ్య ఉన్నారు, వాళ్ళు అసలు చాలా సపోర్టివ్ గా ఉంటారు అనమాట.
హుహు.
తిను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడు మెటర్నిటీ లీవ్ 6 మంత్స్ మాత్రమే మాకు ఇస్తారనమాట.
హ్మ్.
ఆ తర్వాత నుంచి కూడా మా అత్తమ్మ మా మామయ్య పోస్టల్ రిటైర్డ్ ఎస్పీ అనమాట.
హ్మ్. హ్మ్.
సో అత్తమ్మ హౌస్ వైఫే, వాళ్ళు లేకుంటే లిటరల్ గా పాపను చూసుకోవడం మాకు చాలా కష్టము.
హ్మ్.
మా పాపను చూసుకోవడానికి వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి.
Okay sir. Madam అయితే ఎస్‌క్యూ లెక్చరర్ అని అన్నారు. మరి మీరేం వర్క్ చేస్తున్నారు సార్?
నేను ఇక్కడే డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా నేను కూడా వర్క్ చేస్తుంటా.
హ్మ్. ఇక్కడ మీన్స్ అనంతపూర్‌లోనా సార్?
అనంతపూర్లోనే వర్క్ చేస్తుంటాను.
హుహు. ఏ సబ్జెక్ట్ చెప్తారు సార్?
నేను కూడా ఎలక్ట్రానిక్సే.
ఓకే.
అంటే తను బీటెక్ వాళ్ళకి చెప్తుంది, నేను డిగ్రీ వాళ్ళకి చెప్తాను.
Okay. Okay sir.
తనది ఈసీనే, నాది ఎలక్ట్రానిక్సే.
సార్ మీకు మ్యూజిక్ అంటే ఇష్టము, పాటలు పాడతారు అని కూడా విన్నాము. అసలు ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? ఎక్కడ నేర్చుకున్నారు సార్?
అసలు చిన్నప్పటి నుంచి నేను మామూలుగా రిథమ్ ప్యాడ్స్ ప్లే చేసేవాడిని.
హ్మ్.
లాక్డౌన్లో ఇంకా బోర్ కొట్టే కొద్దీ ఇంకా క్యాష్ ఆన్లైన్ క్లాసులు ఫ్రీగానే కదా అని ఒకసారి ట్రై చేశాను.
హ్మ్.
నిజంగా యాక్చువల్లీ అన్న చాలా అగస్టిన్ దండగి అన్న వచ్చేసి అసలు ఒక్క ఈవెన్ 1 రూపీ కూడా తీసుకోలేదు మా దగ్గర నుంచి.
హ్మ్.
ఎంతో గిన్నీస్ వచ్చేంత వరకు మా దగ్గర నుంచి ఏమీ తీసుకోలేదు, అంతా ఫ్రీ క్లాసెస్. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ చాలా ఓపిక.
ఓకే.
అసలు మేము ఎన్ని డౌట్స్ అడిగినా మాకు అసలు 1.5 hour 2 hours class ఉంటుంది.
హ్మ్.
ఆ 2 అవర్స్లో కూడా అన్న ఎటువంటి హెజిటేషన్ కానీ ఎటువంటి ఫ్రస్ట్రేషన్ కానీ లేకోకుండా చాలా కూల్.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా సరే ఫ్రీగా నేర్పిస్తా అంటే ఏదో కొంచెం ఆవేశపడతారు, కానీ అటువంటిది ఏం లేకోకుండా చాలా కూల్గా అసలు చాలా, అది మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు.
లెక్చరర్‌గా ఉండి ఈ సైడ్ ఎలా ఎళ్లారు సార్? అసలు ఎందుకెళ్ళాలనిపించింది?
యాక్చువల్లీ ఏంటంటే నేను చాలాసార్లు చెప్తుంటా, మన లైఫ్ ఒకదే దానిపైన పోకూడదు ఎప్పుడే కానీ.
హ్మ్.
ఏ టైంలో ఏది ఏం జరుగుతుందో మనకు తెలియదు. అందుకే అన్నిట్లో పోతే నా ఆలోచన అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్నిట్లో పోతే రేపు పొద్దున ఏదన్నా ఒకటి మనకి హెల్ప్ఫుల్ చేయొచ్చు అని.
Okay sir. ఓకే. ఏదో ఒక
అసలు నేను మళ్ళీ నేను ఇంత ఎడ్యుకేషన్ చేసాము, ఎడ్యుకేషన్లో మాకు ఏది రాలేదు, మళ్ళీ దీంట్లో వచ్చింది.
హ్మ్.
అందుకే మీకు కూడా నేను చెప్పేది ఏంటంటే
<chuckles>
ఒక 2, 3 దానిలలో వెళ్ళండి. మనం దేంట్లో బెటర్ అయితే అది మనకి మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఏదో ఒక దాంట్లో ఓకే. 2, 3 ఆప్షన్స్ పెట్టుకుంటే ఏదో ఒక దాంట్లో సక్సెస్ అయితారన్నది మీ ఒపీనియన్.
సక్సెస్.
ఈ మ్యూజిక్ క్లాసెస్ నేర్చుకున్నప్పుడు మీకెప్పుడైనా కష్టంగా అనిపించిందా సార్?
ఆబ్వియస్‌లీ ఫస్ట్‌లో కష్టంగానే అనిపిస్తది. కానీ రాను రాను పోయేసరికి స్టాఫ్ అనేవాళ్ళు కొంతమందిని డివైడ్ చేస్తాడు అన్న.
హ్మ్. హ్మ్.
ఆ డివైడ్ చేయడం వల్ల చాలా ఈజీగా వాళ్ళు అసలు వాళ్ళకి కూడా చాలా పేషెన్సీ ఉంది. దాంట్లోనే మేము ప్రాక్టీస్ చేసి మేము ప్లే చేసేంత వరకు, ప్లే చేసిన తర్వాత వాళ్ళు విని ఇది మిస్టేక్ ఉంది, ఇది కరెక్ట్ ప్లే చేశారు, ఇది మార్చుకోండి అని కూడా చెప్తారు.
హ్మ్.
అట్లాంటి స్టాఫ్‌లో నా వైఫ్ కూడా ఒకటి.
అయితే ప్రౌడ్ మూమెంట్స్ కూడా ఉన్నాయా సార్ మీకు?
చాలా ఉన్నాయి అసలు. ఎందుకంటే నా లైఫ్ చేంజ్ అయినదే నా వైఫ్‌తో.
Wow! Very nice sir. Okay madam. మరి అవార్డ్ అందుకున్న తర్వాత మీ కాలేజ్‌లో స్టూడెంట్స్ నుంచి, ఫ్యాకల్టీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అవార్డ్ తీసుకున్న తర్వాత మా ప్రిన్సిపల్ సార్ రామచంద్ర సార్ గారు, so he receive very happily అనమాట.
హ్మ్.
నాకు వచ్చినందుకు సార్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్.
అదేవిధంగా మా వైస్ ఛాన్సలర్ మేడం కూడా, అనితా మ్యామ్ కూడా రిసీవ్ చేసుకొని చాలా చాలా అప్రిషియేట్ చేశారనమాట.
హ్మ్.
ఇది ఇక్కడికే స్టాప్ చేయొద్దమ్మా, మీరు ఇంకా వేరేగా ప్రోగ్రామ్స్ కూడా చేయండి అని చెప్పారనమాట.
హ్మ్.
సో వాళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా నాకు చాలా ఉన్నింది. నాకన్నా వాళ్ళే హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
హ్మ్.
I thank my principal sir Ramachandra sir, he receive very happily.
చాలా మందికి నేర్చుకోవాలని, పియానో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటది కదా! మరి వాళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వమని చెప్పొచ్చు ఫ్రీ క్లాసెస్‌కి?
So yeah, ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి ఎవ్రీ మంత్ స్టార్ట్ అవుతాయి, ఫస్ట్ వీక్ లో స్టార్ట్ అవుతాయి అనమాట.
హ్మ్.
సో ఈ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ మ్యామ్ హెప్సిబా మ్యామ్, వాళ్ళు హిందూపూర్లో తను హిందీ పండిట్ గా వర్క్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో మేడం ఇనిషియేట్ చేస్తారు. ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్ లో మీకు ఒక వాట్సాప్ లింక్ ఇస్తాము. ఆ వాట్సాప్ లింక్ లో మీరు జాయిన్ అయ్యి మీరు ఫ్రీ క్లాసెస్ నేర్చుకోవచ్చండి.
Okay madam. అయితే మీ పియానో ప్లే చేసి మాకొకసారి వినిపిస్తారా? హోల్ ఫ్యామిలీ ప్లే చేయాలి. అండ్ సార్ అలాగే ఒక మంచి పాట పాడాలి.
Yeah, sure sure. All to Jesus I surrender, all to Him I freely give. I I will ever love and trust in His presence daily. I surrender all. I surrender all. All to Thee, my blessed Savior, I surrender all. All to Jesus I surrender. All to Him I freely give. I will ever love and trust Him in His presence daily.
Namaste, my name is Jannat Abrin from Halai Music School. I am playing two Sarali Swaras. Sa ri ga ma, sa ri ga ma, pa da ni sa, sa ni da pa ma ga ri sa, sa ri ga ma, sa ri ga ma, sa ri ga ma, pa da ni sa, sa ni da pa, sa ni da pa, sa ni da pa, ma ga ri sa.
Okay madam, thank you once again, congratulations.
Thank you so much.
మీ విలువైన సమయాన్ని మా సుమన్ టీవీ కోసం కేటాయించినందుకు చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. మీరు ఇంకా ఇలాగే ఎన్నో అవార్డ్స్ అందుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you to Suman TV also.